అవి విశ్వామిత్రుడు తయారు చేసిన ఈనాడు వన్యప్రాణులు ఆ మృగాలేనా మరి ఏట్లు పోట్లు అవుతాను భగవంతా మేము బతకమని చెప్పి గజ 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 వణుకుతున్నాయి.
అరే
బగ్గున ఏనాడు చూసినావా మాయమైపోతున్నాయి. మాయమైపోవంగ చూడు కోటి జీవజంతువుల వధించి ఏం చేస్తారయ్యా?
ఆర్యే సచ్చిన ఐరా జీవనం
ఏ మొత్తం చంపినాం పో.
మొత్తం నీ అన్ని తప్పిన ఇంకేంద్రా?
నువ్వే చంపినావా?
ఒక్కడే వంద మందికి అది కాదు.
అయితే సచ్చే నువ్వు అనుకుంటాను. త్రియాట మార్గం చేస్తుంటే మాయ చొప్పున పుట్టిన ఏంద్ర ఒక్కదాన్ని కొడితే పది కత్తాను, పది కొడితే ఇరవై కత్తాను. ఒక్కసారిగా ఎక్కడెక్కడ మాయమైంది. ఈ మాయ మాయమృగాలు ఉన్నట్టున్నాయిరా. ఇలా త్రియాట మార్గం చేస్తే ఒక్కనాడు రావాలి, మళ్ళీ ఇంటికి పోయి మనం అతుడే ఇక్కడ డంబుడేరలు ఎత్తు, డంబుడేరల కింద వండుకుందాం.
మరి పెళ్ళానికి ఒక్కని.
ఏ నీ పెన్నానికి ఒక్క నీకు ఇక్కడ అంటారా?
అరే మంది అందరికి ఐదారుగురు ఉంటారా పెళ్ళానికి?
అదృష్టవంతులకు ఐదు ఆరుగురు ఉంటారా?
అంతేనా?
ఇంకేమెరకరా?
పెళ్ళాలా
వానికి ఎరికే ఎట్లరా
అదృష్టవంతులకు ఐదు ఆరుగురు ఉంటారు. నేను పెళ్ళ పెళ్ళానికి ఒక్కని నేడుండా
ఎట్లా అదృష్టం ఉన్నోడికి ఐదారు ఎట్లుంటారు?
ఎట్టుడో ఉండే రకం ఉంటుంది. నీకు కావాలి ఎందుకురా?
నీకు తెలియదారా?
నీ నీకు కావాలి ఎందుకురా?
అన్ని ఇచ్చకాలు
పొల్లగాళ్ళ
ఇగో మీరు అందరు చుట్టూ రంగం అంటారు, నేను అడగమంట.
అదరు
నాకు భయం.
మస్తు చంపితే నేను ఒక్కరిని సరిపాటి.
అది ఇంటికాడరా చేతులు కొడతాడు.
అంతే, నాది బిల్డప్ ఎక్కువ ఉంటుంది, బిజినెస్ తక్కువ ఉంటుంది రా.
దీనికి అత్తే కథే.
నాకు నీకు తెలియదా?
ఇప్పుడు అప్పటి చూస్తే బల్ల తిట్టు తిరుగుతాడు. ఇది గమనించిన ఎవరన్నా?
రాదు వరచంద్ర మహారాజు లేదురా సైనికులారా, మనం ఇళ్ళ కాడి పోయేది లేదురా. ఈయన డంబుడేరలు ఎత్తుర్రి, నేను ఈ డంబుడేర కింద కాసేపు సేద తీరుతా, మీరు ఆ చెట్ల కింద వండుకోరి అన్నాడు. అగో రాజు చెప్పిందే ముచ్చట రాదు, మాట నిర్వంక తుంగ రాదు, మాటే శాసనం అయిపోయింది. అచ్చమల్లె తోటల నిచ్చమల్లె తోటల రాజు కొరకు డంబుడేరలు ఎత్తుతారు వాళ్ళు. ఆ డంబుడేర కింద రాజు
రాజు నీలారి కల్లుల్లా నిద్రపోతా నీలారి కన్నుల్లా నిద్రపోతా గుట్టాలు తలలెల్లా మోతుకుల్లెల్లా మూత కొడుతున్నాడు. మరి ఏనాడు చూసిన ఊళ్ళో ఉన్న ప్రజలందరూ చూడు తన మంత్రి వాళ్ళు చెట్ల కింద వండుకున్నారు. తమ్ముడేరే కాడ రాజు హరిశ్చంద్ర మహారాజు వండుకున్నాడా? ఈ పండుకొని ఉండంగా చూడు అబ్బా, ఈ యొక్క హరిశ్చంద్ర మహారాజు వెళ్ళి వచ్చి కోటి వన్యప్రాణులు ఏనాడు వధించుతాండే. ఈ విశ్వామిత్రుడు ఏం చేసిండు? అరే మనవడా
కాదా మనవాడు మనవాడా
ఏం చేస్తాడు తాత? మనవడిని ఇప్పుడు
పచ్చ
మరి మనం నాకు పెళ్లి చేస్తాను తీసుకొచ్చి వాడు ఏం చేస్తాడో వాడు ఎక్కడున్నాడో అని సంగతి చూస్తానా మరి నువ్వు?
ఇక చూస్తాను అంటే వాడు మన మృగాల పుట్టిస్తే ఆ మృగాల వేట చేసుకుంటే వాడు డబ్బులు చేసుకుని అక్కడనే ఉన్నారా. వాడు మన చేతికి దొరకను అంటే
ఏ వాడు మన చేతికి దొరికితట్లేదు, ఏం చేద్దాం?
ఏం చేద్దాము అంటే ఇలా వేట చేసుకుంటే వాడు అక్కడనే ఉన్నారా.
డేర కింద వన్నాడు, డేర కింద వన్నాడు.
డేర కింద వండుకున్నాడు. మరి భార్య అయితే పక్క పొంటి లేదు.
అరే ఇంటికాడ వండుకుంటే భార్య దగ్గర వండుకొని మంచిగా అయిపోయి ఉండేదాన్ని. దీనికి తమ్ముడు ఎరకాడ ఏమున్నది దానికి?
డమ్ముడేర కాడ ఏమున్నది అంటే ప్రజల కోసం వాడు వేట చేసుకుంటే ఇక్కడనే ఉన్నారా. వాడు అన్నమాట తప్ప యావద్దాం వాడను అంటే మనం ఏం చేద్దాము అంటే ఇద్దరు ఆడలు పుట్టిద్దాంరా.
మాయ కన్యల తయారు చేయాలి. మాయ కన్యల తయారు చేసి ఆయన దగ్గర పంపించి ప్రేమల్ల భ్రమల్ల వడగొడితే అన్నమాట తప్పినోడు అవుతాడు వాడు. ఆడిదాని ప్రేమల పడతాడు. ఆడి ఆడిదాని ప్రేమలు ఎంతమంది వాళ్ళు చూడలేదా?
ఏ బొచ్చని మంది పడతారా?
ఏ ఆడిదాన్ని చూస్తే ఒక్కొక్కడు సొల్లు కక్కుతాడు, పిచ్చి పాడుకోవు. అవునా కాదా?
అంతే అంతే.
కానీ ఈ హరిశ్చంద్రుడు ఆ తమ్ముడు ఎరక ఉన్నాడు కాబట్టి ముగ్గురు మాయ కన్యల తయారు చేసి నువ్వు వాడికి పంపినావు అనుకో, ఆడిదాని ప్రేమల పడితే ఇక మన చేతికి ఎక్కినట్టు ఆడు
సరే బిడ్డ, నువ్వు మాట మంచిగా ఉన్నదిరా. ఇద్దరు ఇద్దరు ఆడలు పుట్టిద్దాం మనం అని మరి ఆ విశ్వామిత్రుడు మరి మాటలు మంత్రాలు ఇద్దరు మహాత్మ కథ పుట్టిద్దామా అని ఓరి రామ రామనే రామ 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 రామనే రామ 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 ఓరి పాపగారి వాడు నేమి రామ రామ ఓరి దొంగగారి వాడు నేమి రామ రామ మాటలు మంత్రాలు నేమి రామ రామ చదువుతున్నాడేమి రామ రామ ఓరి పుట్టు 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 అంటే రామ రామ.
అని.
మరి ఏనాడు పుట్టు పుట్టు అంటే మరి ఆ విషయం సత్యం తప్పలేకనైనా ఓరి ఇద్దరుగా రామ రామ రామ
అయ్యో ముగ్గురు
ఓరి ముగ్గురుగా రామ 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 ఆడవాళ్ళు ఉడతారేమి రామ రామ. అబ్బా ఏం డిజైన్లో పుట్టివే ముగ్గురు ముగ్గురు మూడు తీరున్నారే బిడ్డలారా.
నాయన బాంచన్
నాయనా ఎందుకు పుట్టించిన బాపు?
ఎందుకు పుట్టించిన మీతో పని పడ్డది బిడ్డ.
కార్యానికా కార్యానికా బొట్టుకా భోజనానికా ఎందుకు పుట్టించినావు?
అందుకే బిడ్డ అందుకే అందుకే అంటున్నా.
ఓ ఆగో ఇది దీనికి ఏమైనా కానీ బువ్వకే బువ్వకే ఎడుతుంది ఇది.
కానీ బిడ్డలారా, మరి ఎందుకు పుట్టించున్నావు అంటే మరి అయోధ్యపురి పట్నం లోపల హరిశ్చంద్ర మహారాజు వాడు అన్నమాట తప్పడాడు, అబద్ధం ఆడాడ. ఇలా రైతుల కోసము అడవిలో డమ్ముడు వేసుకొని అటు వేట చేసి అక్కడ వండుకున్నాడు. ఆ రాజు దగ్గర మీరు పోయి ఆ ప్రేమ ప్రేమ అనుది ప్రేమ అని మీరు
ప్రేమ అని మా ప్రేమల్లో మా భ్రమల్లో వడగొట్టుకోని అంటావు.
మీ భ్రమలు వడగొట్టుకుంటే ఏ భార్య విడిచిపెట్టి మీతో మీ ప్రేమలో పడితే వాడు అన్నమాట తప్పినట్టే అబద్ధం అయినట్టే.
డబ్బన మా ప్రేమల్ల వాడకుంటే
దమన ఒకవేళ మీ ప్రేమల్లో పడకుంటే అవి రాజ్యం రాసి ఇవ్వడం, దేశం రాసి ఇవ్వడం, ఆ అయోధ్యపురి పట్టణం మొత్తం నీకు హక్కు లేదు, మొత్తం మాకే హక్కు అని కాగితం రాసి సంతకం పెట్టుకొని మీరు రాది.
విన్నావా?
ఏంటిదే
నేను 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 ప్రేమల్ల వాడగొడతా. ఏందా అది?
ఏ ఏమంటది? నువ్వు వడగొడతావా?
నువ్వు పడగొడతా.
నేనే ఓడగొడతా మీకంటే ముందుగారు.
ఏ మీ మీరు బొక్కిన ముంతోలు ఉన్నారు, వీళ్ళని చూస్తే రాజు పడతాడా?
వాడు
వీళ్ళని చూస్తే రాజు పడతాడా? దబ్బన కింద నుంచి మీద రాకపోతా వచ్చినట్టు నేనున్నా. పడితే ఏమన్నా అటో ఇటో నాకు కొంచెం
లైన్ కలవాలి.
మేమేమో పక్కకు పాడుపడుతుంది, నువ్వేమో నాలుగు మూలల్లో ఎక్కిన పత్తి బత్తలు ఎక్కువేమో నువ్వు ఉంటివి.
నేను పత్తి పత్తనే మొన్న పోవే పోవే నాటే ఓ అంటే దిగవట్ల పొలాలు వాడే అందులో రెండు కాళ్ళు పెట్టుంటాడు ఇంతమంది దిగవాడే. మళ్ళా జేసీ పోయి గుంజింది కదా దీన్ని.
నన్నా నీ దీని చెంపల్లో సెటాకు సెటాకు నూనె పట్టి తట్టున్నది.
ఆ
నా ప్రేమలో నా ప్రేమ నేను పోయి ఒక్కసారి ఇట్లా అన్నా అనుకో రాదు. ఏ అట్టిగానే అట్టిగానే ఐసుగా గోధుమ నానబెట్టినట్టు చెప్తాను.
సరే బిడ్డలారా, మీ ముగ్గురి ప్రేమల్లో ఎవరి ప్రేమల్లో పడ్డా కానీ అవి రాజు ఓడిపోయినట్టే మనం గెలిచినట్టే.
నీకెందుకు బాబు, నువ్వు మమ్మల్ని పుట్టించినోని, మమ్మల్ని పుట్టించినోని
పుట్టించుడు కాదు పుట్టించినోని.
ఏ పుట్టి పుట్టించిన
గదే నేను ఏందనుకుంటాను. అట్టిగా ఇగో ఇట్లా చిటికేస్తేనే ఆయన అటుకెక్కిస్తా నేను.
నువ్వా అటుకి మీదకి ఎందుకే?
ఎందుకు అడగ వీనికి?
అటుకు మీద బెల్లు ఉన్నాయా?
ఆగో బె
బెల్లు నేను ఆడిదాన్ని బెల్లు తీస్తాను, ఆయన అయితే అటుకు మీదకి ఎక్కి బెల్లు తీస్తాడు కదా పెద్ద మనిషి.
ఆవు ఆహా ఆవు
ఆయన ఆయన వర్కౌట్ అయ్యింది, అయిపోయింది. ఆయన చేసిన
అంతేనా?
తీసిండు సార్, బెల్లు తీసిండు.
బెల్లు తీపిచ్చిన
బెల్లు తీసి ఇచ్చిండు.
సరే ఇక పోయినా పోయి బిడ్డలారా.
పోరిగా.
అరే ముగ్గురు మాత్మ కన్యలు మాయ కన్యల తండ్రి ఏనాడు పుట్టించను. ముగ్గురు వాడవల్లు గదురావా అందచందాల బామలు రాతు రూపవంతులు పున్నమ వెన్నీల పూసిన తంగడి రీతు అరవై ఆరు అష్టరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలున్నాయాట. భారీ బొమ్మలను బంగారు బొట్టు కురుసు బొమ్మలను కుంకుమ బొట్టు పెట్టేనమ్మా.
అన్ని సొమ్ములు పెట్టిండ్రు. అద్దముల సూత్రధరి పేరు మెడలేసుకున్నారమ్మ. ఈ ఎడమ కాలు గట్టిండ్రు ఎండి రవ్వ గజ్జలు, కుడి కాలు గట్టిండు పైడి రవ్వ గజ్జలు. గనగన గనగన గద్దె నాదాలతోటి గదూర ముగ్గురు మాయ కన్యలు బయలెల్లు తన్ను. ఎట్లా అల్లల్లా నేరడి జమేదారి కోయిలా, ఓల్ల నేరడి జమేదారి కోయిలా, అల్లల్లా నేరడి జమేదారి కోయిలా, ఓల్ల నేరడి జమేదారి కోయిలా. అందాల బామలే జమేదారి కోయిలా, బయలెల్లుతున్నరే జమేదారి కోయిలా. అల్లల్లా అల్లల్లా ఓయల్లా ఓయల్లా అల్లల్లా నేరడి జమేదారి కోయిలా, ఓల్ల నేరడి జమేదారి కోయిలా. వాడాలి ఎల్లరా జమేదారి కోయిలా, పైనేల దాటనా జమేదారి కోయిలా. ఉల్లి మల్లి దాటరా జమేదారి కోయిలా, ఊరు ఏడవాసరా జమేదారి కోయిలా. జల్లున్నా జల్లున్నావా నల్లు కురిసే చెరువు గుంటలు నిండేనమ్మా. జల్లున్నావా నల్లు కురిసే చెరువు గుంటలు నిండేనమ్మా. అంతరాదే ఆలి నడుము ఓ పిల్ల, కొయ్యరాదే కోత పొలము ఓ పిల్ల. అంతరాదే ఆలి నడుము ఓ పిల్ల, కొయ్యరాదే కోత పొలము ఓ పిల్ల. రాకిట్ల పండుగ నాడు ఆడబిడ్డలత్తరమ్మా, ఆడబిడ్డలత్తరమ్మా, అన్న మండి పెట్టరాదే.
ఆడబిడ్డలతరమ్మ అన్నవండి పెట్టరాదే.
డీలు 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 డీలమ్మ నాగులో, గల్లుమనాలేదే గజ్జల్ల నాగులా.
నీలు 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 నీలమ్మ నాగులా గల్లవరాలేదే గడ్డల్ల నాగులా.
అందాల ముగ్గురు ఆడవాళ్ళు ఆటలాడుకుంటా ఆటల్ల నెమలోల పాటలు వాడుకుంటా పాటల్ల నెమలోలనైనా
ఏ
అదిగదిగ చూడు.
ఏ
అదే అయోధ్య నగరానికి పనవటి బాగాన చూడు. అట్లా అచ్చమల్లె తోటాలే నాయమ్మ, అట్లా నిచ్చమల్లె తోటలు రా. అచ్చమల్లె నిచ్చమల్లె బొడ్డు మల్లె బోసంగి మల్లె సర్వా సంపంగి దేవగన్నేరు పూల తోటల్ల కొండొంగ మృగాల కోటొక్క దివరాసుల అసము ఏసిన హరిశ్చంద్ర మహారాజు డంబుడేరల్ల లింగాల సెల్లల మీద కప్పుకోడు. అదిగదిగ చూడు డంబుడేరల్ల ఉంటే హరిశ్చంద్రుడి వేడికి బాములు వస్తాయి. అవునే
ఓ పోరియా,
రాజును లేపి
నీతోనే ఆట.
ఏ నీతోటి ఆట పాట.
వయ్యాను మనం
అవునే, హగో రాజు గుర్రు కొడతండు గుట్టలు దనలెల్ల మోస కొడతండు మోతుకూలు దనలెల్ల. పండుకున్న రాజును ఎత్తలేపుదామే.
లే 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 నా రాజు అంత లేపుతా, అట్లా లేపుకోవాలి. అట్లా ఎవల బాధ అల్లది.
గట్ల లేపితే రాజు లేపుతాడు. గట్ల కాదు. అవునే, రాజును ఎట్ట లేపుదామంట బండ్లు
ఓ బండలు బట్టి కొట్టేది ఉంటే రాజులు ఎత్తాడు.
బద్దువాసిదాన బండలు తీసుకొచ్చి రాజును కొట్టిన వనుకో రాజు తలకే వలుగుతుంది, రాజు పానం పోతుంది,
పూల చెల్లిలు పూల చెల్లిలు నూనె
కిందికే తంత దిగవచ్చు.
మనం వచ్చిన పని వ్యర్థం అవుతుంది.
పెట్టుకోమంటారు.
ఇక పోలీసు వాళ్ళకు తెలిస్తే మనమే చంపినామంటే
మనం చెప్పవా మన పెద్ద మనిషి ఎవరంటే కుమార్ మామ పేరు చెప్పుదాము.
మనం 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 లేటెస్ట్ ఇప్పుడు మనం ఫ్లవర్స్ ఫ్లవర్స్ బట్టి
దాని లైన్ చూడు.
ఏ బర్రె పిల్లల భారతమ్మ చూడు ఎట్లా చెప్తాడు.
అదే పూల తోటల్లా పూలతోటి పూల సండీలు తయారు చేసేరమ్మా.
ఫ్లవర్ ఫ్లవర్
అబ్బా లేవయ్య ఓ రాజా లేచి మాట్లాడా, లేవయ్య ఓ రాజా లేచి మాట్లాడా, ఓ ఉండవులు ఎక్కడా ఏ రాజా ఎక్కడా, నాకు ఉండవులు ఎక్కడా ఏ రాజా ఎక్కడా,
ఉండేవాళ్ళు ఎక్కడ?
చదువుకొని ఉండేది తాగుడాలు ఎక్కడా, మనుకోని ఉండేది మన్ను నాకు ఎక్కడా.
అబ్బా తాకింది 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 దాన్ని తాకింది.
అబ్బా భూబ్రహ్మ
నువ్వు నాచుకో పోరి. అయ్యో భూమ్రముల దయ్యది భూమిలేముందేరా.
నడివి నాది నడివి నాది.
నువ్వు ఫ్లవర్ పట్టి కొడతానే
నచ్చుకో నచ్చుకో గంటలైతే ఏమోవా.
పానాలు పోతున్నాయి.
ఎవరు పట్టుకుంటే పానం పోతుంది.
ముసబత్తాడు
కానీ రాజు రాజు ఇటే చూస్తాను, మీదికి చూస్తలేదు.
బుధ బుధ పెడుతుంది నీకు.
అంతే.
అయ్యా ఎవరింటి బిడ్డలమ్మా
అయ్యా ఓ రాజు అయ్యా నువ్వు అటు చూడకు, గుడ్లు పెద్ద ఉన్నాయి బాంచరు,
నువ్వు బిడ్డలు అనకు, బిడ్డలు అనకు.
గుడ్లు పెద్ద ఉన్నాయి.
ఏ గుడ్లే
కన్నుగుడ్లు బాగా తెరవకు.
ఇగో నువ్వు బిడ్డలను ఎవరింటి బిడ్డలు అంటే ఏమో
నువ్వెట్లా మాట్లాడితే?
నాలుగు గంటల పిల్లలేసింది.
ఎవరింటి కోడళ్ళు మీరు,
ఎవరింటి కోడళ్ళు మీరు,
ఎవరింటి కోడళ్ళు మీరు,
ఆ ఎవరింటి కోడళ్ళు మీరు,
కన్నవారు ఎవరమ్మా,
మిమ్మల్ని కన్నవారే ఎవరమ్మా,
నిన్న కొన్నవారు ఎవరమ్మా,
మమ్మ ఎవరు కొంటాడు?
ఆ కొన్నవారు మిమ్మల్ని ఎవరమ్మా,
కళ్ళకు బయటలేవు, మెడలోనే సూత్రం లేదు,
అగో చూడురా, నాదిక్కే నాదిక్కే అగో వర్కౌట్ ఇటే అవుతాను.
గదే కావాలి
ఎందుకొరకు మీరు
ఆ ఎందుకొరకు ఇందు వచ్చినారా,
నేను ఆడదాన్ని కదా,
అయ్యో అగో పోతారు మనల్ని.
ఎందుకొరకు మీరు వచ్చినారు,
ఆ ఎందుకొరకు మీరు వచ్చినారు,
వచ్చినట్టి కారణము చెప్పు.
వచ్చినట్టి కారణము చెప్పు.
మేము వచ్చిన కారణం ఏందో, ఆడోళ్ళని చూస్తే ఎంత మంచిగా ఒక్కొక్కరు అబ్బా ఎంత మంచిగా మాట్లాడుతావు మృదువుగా.
ఆ
ఎవరింటి కోడళ్ళు ఎవరింటి బిడ్డ ఇదేనా మాట?
ఆ
దూరం ఉండి ఎట్లా మాట్లాడుతున్నా?
చెప్పు అంటే
కానీ నిన్ను చూస్తా అంటే నా పానంలో పానం ఉండలేదు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అయ్యా ఎంత ముద్దుకున్నావు, ఎంత లాయరున్నావు. ఆహా,
నిన్ను చూసావు గజ్జలు ఊసిపోతాను, నిన్ను చూస్తే నిన్ను చూస్తే గజ్జలు ఊసిపోతాను రాదు.
ఏంది మీరు?
నీ నీ పేరేం పేరు చెప్పవా?
నా పేరు నీకెందుకు?
What your name is?
మొత్తం ఇంగ్లీష్.
మాది ఇంకా ఏంది కాదు, తుమ్మురు తుమ్మురునే ఏంది తుమ్మురు అదే
What is your name? What your name is?
తుమారా నామ్ క్యా అంటారు?
తుమారా క్యా హై?
నామ్ క్యా హై? నువ్వు హిందీ బాగా చదువుతావు.
నాకు
నువ్వు
ఏ అది బర్ర బర్ర అది.
అబ్బా దీనికి ఇంగ్లీష్ బాగా వస్తుంది.
నేను హిందీ ఇంగ్లీషు ఇంటర్ మంటర్ మంటర్ కొంచెం చదివినా.
ఎంత చదివినవే?
ఆ
నేనా డిగ్రీ
ఆ
డిగ్రీ అంటే ఎంతనే?
డిగ్రీ డిగ్రీ అంటే నేను నాకేమెరక, అందరు మంది అనుకోంగి డిగ్రీ అంటే నాకేమెరక,
ఎంత?
ఆ
నాకు తెలియదు.
ఓసిపిచ్చిదానా, నువ్వు బయలు చదువుకోలేదే.
ఆ ఆ
అయ్యా నీ పేరేం పేరు చెప్పవా?
నా పేరు మీకెందుకమ్మా?
అయ్యో నిన్ను చూస్తా అంటే కొంచెం అయ్యో కానీ కానీ రాజా నిన్ను చూస్తా అంటే
ఏమనిపిస్తుంది నీకు?
ఆ పేరు కాదు.
నీ పేరు
నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది పిచ్చిదానివా?
కానీ కవి కళాన్ని మరిచిన, కోకిల గానాన్ని మరిచిన, నెమలి నాట్యాన్ని మరిచిన నిన్నైతే నేను వదిలిపెట్టే సమస్య లేదు.
ఈ కోటింగ్ ఎక్కడ ఎక్కనా?
అయ్యా, day by day, weekend, week by week, month end, month by month, year end, చివరికి మనకు లైఫ్ ఎండ్.
దీన్ని నమ్ముకుంటే నీ లైఫ్ ఎండురో, నమ్ముకోకు దీన్ని.
అయ్యా చెవులా కమ్మాలి ఇత్త బాలది గౌడా ఓ బాలది గౌడా, నా చెరువెనక మరి దున్ను బాలది గౌడా ఓ బాలది గౌడా.
తంగడు పోయింటే నీ తంగడు పో.
భారతి గౌడ.
చెవులా కమ్మాలి ఇత్త బాలది గౌడా ఓ బాలది గౌడా, నా చెరువెనక మరి దున్ను బాలది గౌడా ఓ బాలది గౌడా.
ఆ చెవులాగా మాలింత భారతి గౌడ ఓ భారతి గౌడ, నా చెరువెనక మనలోను భారతి గౌడ ఓ భారతి గౌడ.
నీ చెవులా కమ్మాలి ఇత్త వయ్యలట్టు వయ్యలట్టు, నీ అన్నలేమంటారో వయ్యలట్టు వయ్యలట్టు.
నీ చెవులాగా మాలింత వయ్యలతో వయ్యలతో, నీ అన్నలేమంటారు వయ్యలతో వయ్యలతో.
నా అన్నలేమంటేను బాలది గౌడా ఓ బాలది గౌడా, అవి బయలుదేరి అని చెప్తా బాలది గౌడా ఓ బాలది గౌడా.
అన్నలేమంటారే భారతి గౌడ ఓ భారతి గౌడ, నీ బయలువేలి అని చెప్తా భారతి గౌడ ఓ భారతి గౌడ.
బయలువేరి అని చెప్తే వయ్యలచ్చు వయ్యలచ్చు, వాళ్ళు వలాలేసి దేవుతారు వయ్యలచ్చు వయ్యలచ్చు.
బయలువేలి అని చెప్తే వయ్యలతో వయ్యలతో, వాళ్ళు వరాలేసి దేవుతారు వయ్యలతో వయ్యలతో.
వాళ్ళు వలాలేసి దేవుతే బాలది గౌడా ఓ బాలది గౌడా, కపల మింగిన అని చెప్తా వాళ్ళను బాలది గౌడా ఓ బాలది గౌడా.
అలలోది భారతదేవత భారతి గౌడ ఓ భారతి గౌడ, మీ సభలు మింగలే అని చెప్తా భారతి గౌడ ఓ భారతి గౌడ.
ఆ కప్పలు మింగిన అని చెప్తే వయ్యలచ్చు వయ్యలచ్చు, కప్ప గాల వేసి లాగుతారే వయ్యలచ్చు వయ్యలచ్చు.
సభలు మింగలే అని చెప్తే వయ్యలతో వయ్యలతో, కప్ప కాలమేసి లాగుతారు వయ్యలతో వయ్యలతో.
కప్ప కప్ప గాల వేసి లాగుతే బాలది గౌడా ఓ బాలది గౌడా, అవి కరిగిపోయినాయి అని చెప్తా బాలది గౌడా ఓ బాలది గౌడా.
కప్ప కాలమేసి లాగుతారు భారతి గౌడ ఓ భారతి గౌడ, మీ కరిగిపోయిన అని చెప్తా భారతి గౌడ ఓ భారతి గౌడ. ఆ
అయ్యో ఏందయ్యో నువ్వు అయ్యో మొగోని కాదా?
దూరం దూరం పోతావు ఆటలను చూస్తే
ఆ
లేదా?
అయ్యో ఏంది
చూడు, గిల్లకాడి నువ్వు సెంకిడతానని చెప్తాను నేను.
ఆ
ఆడోళ్ళు గింత సెంకిడతానం ఉంటుందా?
ఆ
మేము మేమేమంటున్నాం? ఓ నాగలిగా ఓ నీళ్ళు కట్టమంటున్నావా?
ఓ నిన్ను నాగలు కట్టి నాలుగు అంటాను, ఓ నీళ్ళు కట్టమంటానువా?
ఓ హార్వెస్టర్ నడుపు అంటున్నావా?
చెప్పు, గడపార వచ్చి భూములు అంటున్నావా? పార చెప్పులు
మాట మాట్లాడమంటాను. ఏమంటున్నా?
మీ మీతో నాకేముంటుంది చెప్పు.
ఇగో
మీరెవరు నేనెవరు?
మా మా అందాన్ని
పూజ కోసం పువ్వు, నీ కోసం నేను, నా కోసం నువ్వు.
ఆ
ఒక్కసారి నవ్వు, నవ్వులోన పుట్టుకొచ్చింది లవ్వు.
ఆవు
ఈ ప్రేమ లేని జీవితం పువ్వు లేని చెట్టుతోటి సమానం. ఐ లవ్ you బావా.
అబ్బా ఏంటి
ఏమన్నట్టే
పిచ్చిదాని నేను డిగ్రీ ఇంటర్ మంటకు చదివినా
I love you కాదా?
మాటలు మాటలు అది
కాదు, గట్ల కాదు.
అది డిగ్రీ చేసింది.
అది చెప్తా నేను.
ఇగో I love you అంటే I to love you అనాలి.
నువ్వేం చదివి? నేను కూడా బాగా చదివినా.
ఇంతనే.
నువ్వే పడతాయి నువ్వు ఏంది
కుక్కలు మాధవులు ఇంటికాడ.
చదువు మరి అంతే ఉంటది.
మరి ఏం నాకుంటారు మా చదువు?
అబ్బబ్బా రాజా ఎంత ముద్దుగున్నావు, ఎంత
పాల సముద్రం పువ్వు రాజా.
ఇగో మా అందరికన్నా పెద్దది.
లాయిలున్నావు రాజు, నుగు నుగు మిసాలు నున్నటి బుగ్గలురా.
నాకే వాళ్ళే కానీ తిరిగి
అబ్బా
నాకే వాళ్ళే ఎంతో మందిని వాడబట్టాడు
మీరు ఏం మళ్ళీ రాజా?
ఆ
ఏమనుకుంటాను.
ఎవరన్నా మొగబాయి ఆడు తొందరపడన్న మాట మాట్లాడే బాడకా మాట్లాడతానని ఆడిది.
ఆ
నన్ను చూడకుంటే వచ్చి ఆడిది మనిషేనా పద్ధతేనా
అగో
అసలు నువ్వు మనిషివేనా?
కానీ
అసలు నువ్వు నీకున్నది అసలు అది
ఏ
తెలివి
ఏంటిదే
తెలివి తెలివి.
తెలివి తెలివి ఉన్నదా అంట.
మరి తెలివనక ఉన్నది అసలు అంటే గుద్దుగా సత్య మాటలు మాట్లాడద్దు, చక్కగా మాట్లాడే మాట.
అయ్యా
అసలు నీకు మునుపటోళ్ళు లేస్తానయా?
కాళ్ళు చేతులు
ఏం మాట
కాలు చేతులు లేస్తానయా?
ఇట్లా అప్పుడు మొత్తం ఈ బుగ్గం తన్నేది కానీ
ఐదారేళ్ల కింద పక్కా ఉండే బుక్క నన్నేది
ఈడికెళ్ళా అవ్వ ఏమన్నా
మళ్ళా ఒక్క కాలు కాదు రెండు కాళ్ళు
రెండు కాళ్ళతో.
రెండు బుగ్గలు
లేపి తన్నేది.
రెండు బుగ్గలా
ఇగో ఇటు దాపేది కాలు, అటు దాపేది, అంత పెద్దగా దాపేది. ఇప్పుడు అట్లా లేస్తుందా?
ఇప్పుడు లేదు.
లేతలేదు.
నవ్వ ఏమి ఎక్కిస్తారే మీరు? బూరు బూరు చెట్ల బాగిస్తారు మీరు. రెండు కాళ్ళతో ఈ బుగ్గను ఒక్క కాలుతో, ఆ బుగ్గను ఒక్క కాలుతో, ఒక్కటేసారి ఒక్కటిసారికి మీరు ఎక్కిస్తారు ఎక్కి
ఏ మరి
నీకు యాక్సిడెంట్ అయిన కాంచెల్లి మర్చిపోయావు నువ్వు, అప్పుడు నన్నేది నువ్వు.
ఆ ఆ ఏ
అటునా? ఎందుకు మీరు వచ్చిర్రు? ధనం కావన్నా, ధాన్యం కావన్నా, ఎండు కావన్నా, బంగారం కావన్నా, మీరు ఆడ బట్ట కట్టిన ఆడలు చీరలు కావన్నా చెప్పుర్రి, మరి సొమ్ములు కావన్నా చెప్పుర్రి. మీరు అడిగింది దానం చేస్తా కానీ మీరేంది మీది మీది ఖర్చు ఏంది?
ఆ
ఏదైనా పెద్ద అక్క అడుగుతుంది, అది దానికి కొంచెం అటే చూస్తానే
ఆ ఆ అదే
చూడు.
అబ్బబ్బా రాజా నుగు నుగు మిసాలు నున్నటి బుగ్గలు,
ప్రైజింగ్.
చేయాలి
మీ అందరికి ఒకటే రోగం ఏంది?
నడకలు
గటువో
మీ అందరికి చికెన్ గుని వచ్చిందా?
ఇల్లుండు.
అందరు అని కూడా కదా, అందరూ ఎగిరేసులే.
అగో మూలుగుతేనేమో మాట వస్తుంది.
మీరు గిత్త గింత మంది చేసేటోడికి సాపలు ఎందుకు ఎగురుతారు?
ఆ
పొద్దుగల బాగానే గారు ఎక్కువ హైదరాబాద్ కూడా దెబ్బకు పది రూపాయలు వస్తాయి, వచ్చాడు పైసలు.
ఆ
ఇప్పుడు పది కాదు వంద అంటారు, యాభై అంటారు వాళ్ళు.
ఆ ఆ సుల్తానాబాద్ గేట్ కాడ ఉంటారు.
తెల్లరాగా మొత్తుకుంటే ఓ అని మొత్తుకుంటే మా అంటే రెండు వేలు వస్తాయి కావచ్చు.
ఆ ఆ
సికింద్రాబాద్ హోటలకే అమ్మ పిరికడి పిరికడి పైసలు.
కానీ మేము అలా పోతాం కానీ ఒక్కసారి ప్రేమ ఎందవా?
ఆ
ఏం చెందాలి
ప్రేమ,
అది వరకు అనలేదు, ఆవులు ఆవులు అనేది అనలేదా?
నిన్ను చూసి
I love you.
ఎవరి కౌలు పడతావు
ట్రైన్లలో పోయి డబ్బులు సంపాదించే వాళ్ళకి ఇవ్వంటావు,
తగ్గుతారు.
ఆ ఆవు
మనకేమన్నారు?
నుగు నుగు మిసాలు నున్నటి బుగ్గలు, నడకలో నా కొదమ సింహం అడుగులేసిన మునగాడ లేక నాకు పడుతున్నావు రాజా.
లడ్డు లడ్డు
ఇంద్రునివా
నేను అంతకన్నా గానం బాగా తీసిన కానీ నాకు పడతలేదు.
చంద్రునివా.
మునుపు మాదించేది
నీతో కాదే.
నేను మస్తు
ఈయన కూడా
నీ గానాలు పాడబడగలరు.
నువ్వు ఇందులో చేతులు అనే ఆనే.
అది నాకు రాదా?
రతిదేవి భర్త మన్మధుండవారై రాజా నవమన్మద కాదా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.